ఇంకా ఎక్కడికి వెళ్ళిన స్టేట్లో బెస్ట్ కోచింగ్ అయితే ఎక్కడా దొరకదు. రాము సార్ చెప్పిన క్లాస్ వినగానే మేము ఫిక్స్ అయిపోయాం, ఇది బెస్ట్ కోచింగ్ సెంటర్. కోచింగ్కి జాయిన్ అయినంత మాత్రాన్ని మీకు జాబ్ రాదమ్మా. కోచింగ్ సెంటర్ ఎవరైతే వినియోగించుకుంటారో వాళ్ళకే జాబ్ వస్తుంది. మీకు లాస్ట్ వరకు నేను సపోర్ట్ ఉంటానన్నారు. హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ వరకు, ఈ రోజు వరకు కూడా సార్ ఎప్పుడు కాంటాక్ట్లో ఉన్నారు. ఆ విషయానికి హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి సార్కి. అందరూ ఇస్తారు కోచింగ్, ఫీజు కట్టారు మీరు మూడు నెలలు రెండు నెలలు అమ్మా, ఇంకా తర్వాత అయిపోయిందమ్మా, ఇంకో బ్యాచ్ మేము పెట్టుకోవాలని మమ్మల్ని క్లాస్లోంచి ఏ ఇన్స్టిట్యూట్కైనా అక్కడి నుంచి పంపించేస్తారండి, ఉంచరు. క్లాస్ చెప్పడమే కాకుండా క్లాస్లోనే ఇక్కడే మనకు వచ్చేసేసి ఇలాగా డైలీ టెస్ట్లు ఉండి, వీక్లీ టెస్ట్లు ఉండి, మంత్లీ టెస్ట్ ఉండేది, రివిజన్ టెస్ట్ ఉండేది. క్లా వర్షం వచ్చినా క్లాస్ ఉండేదండి, సండే కూడా క్లాస్ ఉండేది. ఎక్కడికో వెళ్ళడం కాదు, హైదరాబాద్ సార్స్ని అందరినీ ఇక్కడికే తీసుకొచ్చారు, తెలంగాణ సార్స్ని, మళ్ళీ అవనిగడ్డ సార్స్ని తీసుకొచ్చారు, కాకినాడ, రాజమండ్రి, ఇక్కడ మొత్తం చెప్పేవారు బెస్ట్ సార్స్ అందరినీ ఒక ఇన్స్టిట్యూట్లో ఇక్కడ మన భీమవరమే తీసుకొచ్చినప్పుడు వేరే చోటకి వెళ్ళడం అయితే దండగండి. అవనిగడ్డ వెళ్ళిన అమ్మాయిలు కూడా చెప్పారు, మనం ఎక్కడికి వెళ్ళామన్నది కాదు, మనం ఎక్కడుండి ఎంత పట్టుదలతో చదివామన్నదే ముఖ్యమండి. ఇన్స్టిట్యూట్ని ఉపయోగించుకుని చివరి వరకు టెస్టులు రాసుకుంటూ అన్నిటికీ క్లాసులు మిస్ అవ్వకుండా చివరి వరకు పోరాడిన వాళ్ళు ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చిందండి ఈరోజు. మళ్ళీ రివిజన్ కోసం ఇంటికి వెళ్ళాక ఒకసారి చూసుకుంటే డైలీ టెస్టులు పెట్టేవారు తప్పకుండా.